Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో నా కరుణ చూపు నీ మీద పడింది తల్లి, నువ్వు అదృష్టవంతురాలే కాబట్టి ఈ అమ్మ మాట వినగలుగుతున్నావు. ఈరోజు నా కరుణ చూపు నీ మీద ఉంది కాబట్టే నా అనుగ్రహం నీకు కలిగింది. నా అనుగ్రహం ఉండబట్టే అమ్మ మాట నువ్వు వినగలుగుతున్నావు. ఇకనైనా మనసు నా మీద ధ్యానించి ఈ మాటలు విను. అందుకనే కొద్దిగా ఓపికగా వినమంటూ ఉండేది. ఇప్పుడు నీ సమస్య ఏంటి అంటే, నీ చుట్టూ ఎవరూ లేరు, ఒంటరిగా ఉన్నాను అని కాదు. నీ మనసులో ఎవ్వరూ లేరు అనే కారణం కూడా కాదు. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోలేదు అని బాధపడుతున్నావు కదా. నిన్ను అర్థం చేసుకుని వాళ్ళ మధ్య నువ్వు జీవిస్తున్నావమ్మా. ఇదంతా నీకైన శోధన అని నువ్వు భావిస్తూ ఉన్నావు. కానీ ఒకరి చిన్న చిన్న మార్పులు బాధ కలిగించినా వాళ్ళని అర్థం చేసుకోవటానికి ఒక అవకాశం కూడా ఇవ్వాలి కదా. ఒక్కోసారి అబద్ధం అని తెలిసి వాళ్ళ అసలు రూపం తెలుస్తుంది. కాబట్టి నీకు జరగబోయేదంతా నువ్వు అర్థం చేసుకోవాలని, అందుకు కలిగే ఒక అవకాశం అని గుర్తుంచుకో. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోలేదు అనే దానికంటే నిన్ను చుట్టి ఏం జరుగుతుంది అని నువ్వు తెలుసుకోవటం ఎంతో అవసరం. అప్పుడే చిక్కులను దాటడానికి బలం దొరుకుతూ ఉంటుంది. చిక్కులు సమస్యలు దాటలేని పరిస్థితి ఉన్నప్పుడే దిగులు అంటాం కదా. నువ్వు అర్థం చేసుకుంటే దిగులు నిన్ను ఏమీ చేయలేదు. నీ అతిపెద్ద బలహీనత ఏంటి అంటే నువ్వు మాట్లాడే మాటలు తల్లి. కోపంగా ఉన్నప్పుడు ఎక్కువ మాటలు విసిరేస్తూ ఉన్నావు. నువ్వు ఇప్పుడు చెప్పే మాటలు నిచ్చెన వంటివి. భయపడేదాన్ని బట్టి నిన్ను పైకి ఎక్కిస్తూ ఉంటారు, లేక కిందికి దిగేలా చేస్తూ ఉంటారు. నీ మాటలు ఎలా ఉపయోగించాలి అంటే జాగ్రత్తగా గమనంగా ఉండాలి. నేను నీకు తల్లిగా ఇచ్చే సలహా ఇది. తక్కువగా మాట్లాడు, అనవసరంగా మాట్లాడవద్దు. కోపం వచ్చినా ఇబ్బందులు వచ్చినా కొద్దిగా మౌనంగా ఉండు. కొలత లెక్క అవసరమైనప్పుడు మాట్లాడితే అన్ని సమస్యలకు తీర్పు దొరుకుతుంది. మౌనంగానే ఉంటే అసలు సమస్యలే ఉండవు కదా. నువ్వు కోప్పడకుండా మౌనంగా ఉండు. ఇతరులు నిన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, అపార్థం చేసుకున్నా సరే నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఎవరితో కూడా వితండవాదం పెట్టుకోవద్దు. కాదు, లేదు అన్న స్థలం నుంచి వెళ్ళిపో. ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపో. తప్పు అని చెప్పి ఏం లాభం పొందుతావో చెప్పు. కాలం అన్నిటికీ ఒక ముగింపు ఇస్తుంది. నిజాలు నిజాయితీ ఇప్పుడు గెలవకపోవచ్చు, కానీ ఎప్పటికైనా గెలిచేది అవే కదా. తప్పకుండా గెలిచే తీరుతాయి కూడా. అబద్ధాలు పాతాళానికి తొక్కబడతాయి, నిజం తప్పక పైకి చేరుతుంది. కాబట్టి నిజాయితీనే నమ్ముకో, మంచిని నువ్వు ఆచరించు. మంచికి కాలం లేదు, అబద్ధం చెడుకే స్థానం ఉంది అని ఎప్పుడు కూడా అపోహపడకు. అబద్ధం ఇప్పుడు గెలిచినట్టు ఉన్నా కూడా అది ఒక మాయలెక్క.
ఇప్పుడు గెలిచినట్టు ఉన్న తర్వాత అది ఎప్పుడు కూడా ఓడిపోతుంది. నిజమే గెలుస్తుంది అన్నదే వాస్తవం. ఎవరు ఎప్పుడు కూడా నిజానికి మంచి శక్తి ఉంటుంది. ఇవి మనుషులకి బయటపడవు, కాలానికి మాత్రమే బయటపడతాయి. ఎవ్వరు ఎన్ని కష్టాలు కలిగించినా నిజం ఒకరోజు బయటపడే తీరాలి కదా. అబద్ధాలు అంతు లేకుండా పోతాయి. అంతవరకు మౌనంగా ఉండు బిడ్డ. నేను కూడా చూస్తూనే ఉంటాను. ఈ తల్లి చూపు దాటి ఏమీ జరగదు అని తెలుసుకో. నువ్వు చేయవలసింది చెయ్యి. ఇక చేయవలసిందంతా ఈ అమ్మను ప్రార్థించావు కదా, ఈ వారాహి అన్నీ చూసుకుంటాను. నువ్వు ఎప్పుడు ఈ వారాహి రక్షణలో ఉన్నావు అని తెలుసుకో. ధర్మం ప్రస్తుతం ఓడిపోయినా కానీ ధర్మం మాత్రమే గెలుస్తున్నది అని నమ్ము. ఇక్కడ నిజం, మంచి మాత్రమే గెలుస్తుంది. ఎప్పటికైనా అవే గెలిచి తీరుతాయి. మంచివారు ఎప్పుడు కూడా ఓడిపోరు. నీకు ఈ అమ్మ రక్షణ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా దేనికి కూడా భయపడవద్దు. ఈ అమ్మ నీకు రక్షణ కవచంలా ఉన్నాను. ఈ అమ్మ చూపు నీ మీద పడింది కదా, నువ్వు ఇక అదృష్టవంతురాలివే. నీ కోరికలు కూడా తీరుతాయి. నీకు ఎలాంటి ఆపద చుట్టుముట్టినా వాటిని అంతులేకుండా చేయటానికి ఈ తల్లి రక్షణ కవచంలో నేను చేయి అడ్డు పెడతాను. బిడ్డ, ధైర్యంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నీకు అంతా గెలుపు ఇవ్వడానికి నేనున్నాను కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.